Sri Rapaka గారు అనేసరికి కొంతమంది ఆడియన్స్‌కి పర్టిక్యులర్‌గా చాలా ఇష్టం. ఎప్పుడొస్తారు? ఎలాంటి కంటెంట్‌తో వస్తారని. మీరు ఈ కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నట్టు అనిపించట్లేదా?
తమిళ్ చేస్తున్నా.
ఓకే. అదే తెలుగులో ఆడియన్స్‌ని పెట్టుకొని తమిళ్‌కెళ్లారా?
అలా లేదు. అక్కడ వచ్చేవంటే నాకు కొంచెం బేసికల్‌గా ఏమంటారు, యాక్టింగ్ ఎక్కువ ఏది స్కోప్ ఉంటుందో దాన్ని చేయాలని ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో that అందులో ఇప్పుడు వచ్చిన దానిలో కొంచెం మంచి ప్రాజెక్ట్స్ వచ్చినాయి.
హ్మ్.
అది నా పనిలో ఒక 1 ఇయర్ నా పర్సనల్ పనిలో నేను బిజీ ఉండే.
ఓకే.
అందుకని ఇప్పుడు అది చేస్తూ మళ్ళీ బ్యాక్ టు మూవీస్ అనమాట.
హ్మ్. బట్ అన్ని ఇండస్ట్రీ వాళ్ళు తెలుగు వైపు చూస్తుంటే మీరు ఇటు నుండి అటెళ్తున్నారు. అంటే ఇక్కడ తగ్గిందనా?
అలా ఏం లేదు.
లేకపోతే
లేదు, నేను చూస్తుంది యాక్టింగ్ బేస్డ్ అండి. తెలుగు మీద ఎందుకు చూస్తారు, హిందీ అని ఎక్కువ రెమ్యూనరేషన్ పర్పస్‌లో చూస్తారు.
హ్మ్. అవును.
నేను రెమ్యూనరేషన్ గురించి కాకుండా నేను ఒక ఆర్టిస్ట్‌గా ఇప్పుడు వచ్చాము, ఒక టెక్నికల్‌గా నుంచి టెక్నీషియన్ నుంచి ఆర్టిస్ట్‌గా వచ్చాను.
హ్మ్.
ఏదైనా ఆర్టిస్ట్‌గా నేనేం క్యారెక్టర్లు చేస్తే బాగుంటుంది అని దానిలో వచ్చింది నేను చేస్తున్నాను అంతే తప్ప.
హ్మ్. హ్మ్.
అదే అలాగనుకుంటే రీసెంట్ టైంలో నాకు ఒకటి హిందీ ఫిలిం కూడా వచ్చింది, మరి నేను అది ఏమి ఓకే చేయలేదు.
హ్మ్.
అంటే నా కంఫర్ట్ కూడా నాకు ఇంపార్టెంట్ కదా.
హ్మ్.
అలా
తెలుగులో దీని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్స్‌లు ఏమున్నాయి?
యాక్చువల్ రిలీజ్కి అయితే ఉన్నాయి, మరి రెండు ఉన్నాయి రిలీజ్కి ఉన్నాయి.
రిలీజ్‌కే ఉన్నాయా? షూట్స్ అన్నీ అయిపోయినాయి.
షూటింగ్ అయిపోయింది, రిలీజ్కి ఉన్నాయి.
హ్మ్. సో, ఇంకా డిఫరెంట్ చూడొచ్చా? డిఫరెంట్ రోల్?
అది అందులో కూడా వేరేగా ఉంటుంది. చెప్పాక ఇందాక హోమ్లీ గర్ల్,
హ్మ్. ఓకే. మళ్ళీ ఇలాగే వస్తదా?
హోమ్లీగా ఉంటుంది అంతే తప్ప అందులో ఏం లేదు.
మళ్ళీ <chuckles>
ఒక అంటే she is very homely girl, innocent girl.
హ్మ్. మళ్ళీ ఆ ప్రాజెక్ట్ తర్వాత ఎప్పుడైనా RGV గారితో ట్రావెల్ అయ్యారా? కలవడం గాని?
నేను కలిసా, 2-3 సార్లు కలిసా.
హ్మ్.
వేరే నేను చెప్పాను కదా, పర్సనల్ వర్క్ మీద కలిసాను నేను.
హ్మ్.
మూవీ పని మీద ఎప్పుడూ కలవలేదు.
మళ్ళీ ఎప్పుడైనా ప్లాన్ చేస్తామని అనలేదా?
ఎప్పుడు ఆ సినిమా గురించి మాట్లాడుకోలేదు.
హ్మ్.
వేరే నాకు ఒక పని ఉండే, ఆ పని మీద మాట్లాడుకున్నాం, వచ్చేసాం బ్యాక్ అంతే.
హ్మ్. అంటే అనుకుంటాం కదా! ఒకరు మనకు బాగా మంచి హిట్ ఇచ్చారంటే వాళ్ళతో మళ్ళీ రెండోసారి చేయాలి అనుకుంటాం. అంటే ఆ టైప్ కాకపోయినా కొంచెం డిఫరెంట్‌గా అయినా.
ఆయన అనుకోవాలి డైరెక్టర్గా, ఎవరైనా డైరెక్టర్స్ అనుకోవాలి, మనం ఎలా అడుగుతాము, అడగం కదా.
హ్మ్. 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 కాంబినేషన్ హిట్ అయింది కదా!
ఏమో మరి ఆయన అనుకోని చేస్తే ఓకే.
హ్మ్.
RGV గారిని ఒకసారి కలిసినప్పుడు ఒకే ఒకటి అడిగా, అంటే నాకు రంగీలా సినిమాలో హే రామా అని ఉంటుంది కదా, ఆ సాంగ్ చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
ఆ సాంగ్ని మళ్ళీ మీరు షూట్ చేయగలరా అని అడిగా అగైన్.
ఆ! ఆ!
అంటే వాళ్ళిద్దరిది ఉంటుంది, ఊర్మిళ గారిది ఇద్దరిది చాలా ఇష్టం నాకు.
అవునవును. హ్మ్.
ఆ లొకేషన్స్ కానీ కెమెరా వర్క్ కానీ ఆ టైంలో ఆ కాస్ట్, అప్పటికి నేను ఆ టైం ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియదు ఆ cinema.
హ్మ్.
But really I love that song, hey Rama ఏ క్యా హూ అనే సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ చాలా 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 ఇష్టం నాకు.
హ్మ్. ఓకే. అవునవును. ఓకే.
ఆయన సినిమా అన్నీ చూసుకుంటే ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం.
హ్మ్. దాన్ని మళ్ళీ చేయమనరా?
నేను అడిగా, మీరు మళ్ళీ దాన్ని షూట్ చేయగలరా అని అడిగా.
హ్మ్.
అంటే అగైన్ మీరు చేయగలరా అని అడిగితే చేయలేదని చెప్పారు ఆయన.
హ్మ్.
అంటే మేబీ అప్పుడు టైం ఇంకా మేబీ లొకేషన్స్ కానీ అవి కానీ ఇవన్నీ, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ కొరియోగ్రఫీ, అంత మంచి వర్క్ చేశారు కదా, ఈ టైంలో అలాంటిది ఏదైనా ఒకటి చేయొచ్చు కదా అని అడిగా.
అవును. హ్మ్. ఓకే.
అంటే ఎనీ మూవీ ఆయన చేసే మూవీలో అంటే మేబీ చేయలేను అనే చెప్పారు నాకైతే.
అవును. అవునవును. I can't అనేసారా?
సో, ఓపెన్‌గా ఉంటారు కాబట్టి ఇంక చెప్పాల్సిన అవసరం.
అలాగనే చెప్పారు.
సో, ఒకరితో మనం ట్రావెల్ అవుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుండి మనం <smacks lips> వాళ్ళకి మనకి మధ్యన ఒక మంచి ఏదో ఒక ఇన్సిడెంట్ ఉంటది. సో, RGV గారి గురించి చెప్పాలని మీ ఇద్దరి మధ్యన ఒక బాండింగ్ పాయింట్ బాండింగ్ పాయింట్ అని ఇద్దరి మధ్యన ఏం లేదండి.
ఇద్దరి మధ్య ఏం లేదండి.
మాకు తెలుసండి.
అంటే that మీన్స్ బాండింగ్ పాయింట్ అంటే ఇద్దరం ఇప్పుడు అలాగనుకుంటే ఈ సినిమా డైరెక్టర్ గారు నేను ఉన్నాము.
<chuckles> హ్మ్.
ఇద్దరి మధ్య ఇద్దరం బాగానే ఉంటాం, ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం కదా.
హ్మ్.
It's bonding means
అంటే ఏదైనా ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అవ్వచ్చు మీ ఇద్దరి మధ్యన.
ట్రస్ట్.
హ్మ్.
సో ఎవరి మధ్య అయినా సరే ఒక ట్రస్ట్ అనేది ఉందనుకోండి, ఆ ట్రావెలింగ్ బాగుంటుంది, ఇంకా లాంగ్ టర్మ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనకి తెలిసిపోతుంది ఎవరెప్పుడు. నేను పని చేశాను, చాలామంది ఆయన దగ్గర కూడా పని చేయొచ్చు, బట్ ఎనీ టైం నేను ఒక టెక్స్ట్ పెట్టినా ఒక కాల్ చేసినా ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు.
హ్మ్.
Not ఓన్లీ RGV గారు, ఎనీబడి నేను వర్క్ చేసిన దానిలో.
అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి నేను ఎక్కడో కంఫర్ట్ జోన్లో ఉన్నాను.
ఓకే.
ఇప్పుడు నేను వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు.
హ్మ్.
రెండోది ఎక్కడ వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారు అనుకోండి, నాకు వచ్చిందా అని చూసి పక్కన పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటిది సిచ్యువేషన్ నేను ఇవ్వలేదు.
హ్మ్.
సో that good travelling అని అనుకుంటున్నాను అంతే.
హ్మ్. అంటే RGV గారి గురించి అందరూ బయట <smacks lips> వేరే నెగెటివ్‌గా మాట్లాడతారు. బట్ RGV దగ్గర పనిచేసిన ప్రతి ఆర్టిస్ట్ అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, తన గురించి చెప్పే విషయాలు చాలా గొప్పగా ఉంటాయి. సో, ఈ ఈ రెండిట్లికి డిఫరెంట్ ఏంటంటే ఏం చెప్తారు?
ఏదైనా మనం చూస్తేనే నమ్మాలి, ఎవరో చెప్పింది నమ్మేదానికంటా కూడా.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు మీరు అన్నారు కదా ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు బాగా చెప్తారని, ఎందుకంటే దగ్గరగా చూస్తాం ఆయన్ని, దగ్గరగా చూసి కొన్ని రోజులు అయితే ట్రావెల్ చేస్తాం కదా, చేసినప్పుడు మనకి అర్థమవుతుంది కదా నిజంగా ఆయన బ్యాడ్.
హ్మ్. అవును. హ్మ్.
ఒకటండి, ఆయన చెప్పే ఈయన చాలా ఇలా ఉంటాడు, ప్రాక్టికల్గా ఉంటాడు, is very bad అది ఇది అంటే, నిజంగా మనం సెల్ఫిష్గా ఉండి మనం బ్యాడ్ అయితే మన సరౌండింగ్లో ఎవ్వరూ ఉండరు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ బేసిక్ పాయింట్ అది.
అవును.
ఎవరైనా సరే మన చుట్టూ ఒక 10 మందో ఇద్దరు ముగ్గురు మన చుట్టూ ఒకళ్ళు ఉంటున్నారంటే is a nice person.
హ్మ్. హ్మ్.
మనం ఎక్కువ క్యాలిక్యులేషన్ చేయక్కర్లా. మనం నిజంగానే సెల్ఫిష్గా ఉండి వెరీ బ్యాడ్లో అంటే వీడేంద్ర బాబు అని అనుకున్నాం అనుకోండి, ఎవ్వరు మన చుట్టూ ఉండరు.
హ్మ్.
సో ఆయన దగ్గర ఎప్పుడు జనాలు ఉంటారు.
హ్మ్.
ఎనీ డైరెక్టర్స్, ఎనీ ఆర్టిస్టులు, ఎవరైనా ప్రొడ్యూసర్స్, ఇది ఎలోన్గా ఎప్పుడు ఉన్నాడు ఆయన. ఎలోన్ అంటాడు కానీ పడుకునే ఒక 2-3 గంటల్లో ఎలోన్ ఉంటాడేమో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
బట్ ఆల్వేస్ ఆయన చుట్టూ సరౌండింగ్లో జనాలే ఉంటారు.
ఓకే.
సో ఇది పాజిటివ్ ఎనర్జీయా నెగిటివ్ ఎనర్జీ? పాజిటివే కదండి, అంతే.
ఓకే.